devisreetv ప్రేక్షకులకి పునః స్వాగతం. తులారాశి ఫలితాలు తెలుసుకుందాం. మొట్టమొదటిగా తులారాశిలోకి వచ్చే జన్మ నక్షత్రాలు ఏంటంటే, ఇందాక మనం అనుకున్నట్టుగా చిత్తా నక్షత్రం 2 పాదాలు కన్యారాశిలోకి వెళ్ళిపోయాయి కాబట్టి చిత్తా నక్షత్రంలో ఉన్న 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలో ఉన్న 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలో ఉన్న 1, 2, 3 పాదాలు ఈ అన్నీ కూడా తులారాశిలోకి వస్తాయి. తులారాశిలోకి వచ్చే అక్షరాలు తెలుసుకుందాం. ఇక్కడ రా, రి అక్షరాలు, అదేవిధంగా శ్రీకాంత్, ప్రవీణ, ప్రవీణ్, విధంగా ప్రారబ్ధం, ఇట్లా ఏదైనా సరే మనకి ఈ తులారాశికి వస్తాయి. అదేవిధంగా రు, రే, రో, త ఈ అక్షరాలు, తి, తు, తే ఈ 3 అక్షరాలు కూడా తాగునింతంలో తా, తా, తి, తు, తు అక్షరం వరకు కూడా మనకి తులారాశిలోకి రావడం జరుగుతుంది. తులారాశి వాళ్ళకి ఆదాయం 11 ఉంది, ఖర్చు 5 ఉంటుంది, రాజపూజ్యం 2 ఉంది, అవమానం 2 ఉంది. ఈ రాశి వాళ్ళకి శని 6వ ఇంటి సంచారం ఉంటుంది, గురువు 9వ ఇంట్లో సంచారం ఉంటుంది, రాహు 5వ ఇంటి సంచారం, కేతువు 11వ భావంలో సంచారం ఉంటుంది. కాబట్టి ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మనం ఒకసారి పరిశీలిద్దాం. ఈ తులారాశి వాళ్ళకి దైవబలం హెచ్చుగా ఉంటుంది, ఆత్మవిశ్వాసం తోటి ముందుకు పోతారు. ధనము, సంపత్తు, కుటుంబం, పౌత్రాదులు కలిగి ఉంటారు. గురువు 9వ స్థానంలో ఉండటం వల్ల మీకు ఈ సంవత్సరం కొంత భాగంలో పుణ్యక్షేత్రాల దర్శనం బాగా జరుగుతుంది. గృహ సంబంధరీత్యా అంటే గృహంలో ఇంట్లో ఖర్చులు పెరుగుతాయి. కొన్ని చోట్ల అపనిందలు లాంటివి కలిగే అవకాశం ఉంది. శత్రువులు ఎక్కువైనా సరే వాళ్ళని మీరు కనుక్కొని అణిచివేస్తారు. గృహములో శుభకార్యాలు కలిసి వస్తాయి. కోర్టు వ్యవహారాలందు అప్పీళ్లలో కూడా మీకు జయం కలుగుతుంది. గృహం వంటివి స్థిరాస్తులు లభిస్తాయి. ఫైనాన్స్ వాళ్ళకు కూడా లాభాలు కలుగుతాయి. ఈ సంవత్సరం తులారాశి ఉద్యోగస్తులకి యోగదాయకంగా ఉంది. కొద్ది కాలంగా మీరు పడుతున్న బాధలు పటాపంచలైపోతాయి. శని కూడా బాగుండటం వల్ల వీళ్ళకి అధికారుల నుంచి మన్ననలు లభిస్తాయి. జీతం కూడా పెరుగుతుంది. రాజకీయ రంగంలో ఉన్న తులారాశి వాళ్ళకి మంచి గుర్తింపు లభిస్తుంది. అధిష్టాన వర్గంతో సానుకూలంగా ఉంది. కళాకారులకి ఈ సంవత్సరం తులారాశి వాళ్ళకి గురుడు బలంగా ఉండడం వల్ల మంచిగా ఉంది. మీరు అనుకున్న వైపు అడుగులు వేయగలుగుతారు. వ్యాపారస్తులకు కూడా గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా ఈ సంవత్సరం మీకు జరుగుతాయండి. బిల్డింగ్ నిర్మాణాలు చేసే వాళ్ళకు కూడా ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం మీకు ఆగిపోయిన నిర్మాణాలు, పాత నిర్మాణాలు ఏమైనా ఉంటే, అదేవిధంగా మీరు ఏదైనా గృహాలు కట్టాలనుకున్నా కూడా చాలా బాగా మీకు పూర్తవుతాయి త్వరగా. విద్యార్థులకి గురుబలం బాగుండడం వల్ల జ్ఞాపశక్తి పెరిగి మంచి మార్కులు వస్తాయి. స్నేహితులతో కూడా బాగుంటారు.
అధికారులతోటి కూడా బాగుంటారు. ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా ఈ సంవత్సరం మీకు బాగుంది. తర్వాత వృశ్చిక రాశి వాళ్ళ గురించి తెలుసుకుందాం. స్వస్తి.
devisreetv మనందరి టీవీ. ఈ ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మా నుంచి మరిన్ని మంచి వీడియోలు రావడానికి తోడ్పడండి. ధన్యవాదాలు.